ఈ road Vemagiri Samarlakota main road. గడిచిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో అధ్వాన్నమైన విధానంలో ఉండి ఎంతోమంది ప్రమాదాలకు గురయ్యి చనిపోయిన వారు కూడా ఉన్నారు ఈ రోడ్లో. కానీ నేడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి కృషితో చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే సంక్రాంతి నాటికి రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంతల రోడ్లు ఉండకూడదు అన్న సంకల్పంతో నిధులు శాంక్షన్ చేయటం వల్ల ఈ రోడ్డు అభివృద్ధికి నోచుకున్నది. రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని నడిపించిన నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనసులో స్థిరస్థాయిగా నిలిచిపోయారు.